మనలో కూడా ఏంటంటే ఇంత సమన్వయంతో ఇంత చక్కగా ఎదరగలుగుతుంటే రాష్ట్ర స్థాయిలో జేఏసీ ఉంది, జిల్లా స్థాయిలో మీకు జేఏసీ యూనిట్లు ఉన్నాయి, మీకు చక్కటి మనుషులు కూడా ఉన్నారు. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఏదో త్రిమూర్తులు గారు ఉన్నారు, సూరిబాబు ఉన్నారు, లేకపోతే రాజానగరం ఏపీఎం గారు ఉన్నారు, నేను చెప్తున్నా. అటువంటి మనుషులు కావాలి, మనల్ని ఎదరు నడిపించేటువంటి మనుషులు కావాలి. దీంట్లో ఏ రకమైనటువంటి అతిశయోక్తి లేదమ్మా. పోనీ వాళ్ళు ఎందుకు మీరు తలుస్తున్నారు, మమ్మల్ని ఎందుకు తలుస్తలేదంటే మీరు ముందుకు రండి, మీ పేరే మేము తలుస్తాం. కాబట్టి ఏంటంటే మనల్ని చక్కగా ఎదరు ఉండి తీసుకెళ్తారు త్రిమూర్తులు గారు, సూరిబాబు గారు, మన రాజానగరం ఏపీఎం గారు, అలాగే రోజుమాణిక్యం గారు, నాగార్జున, ఇలా యువకులు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. మీరు అందరూ కూడా వీరి సారథ్యంలో చక్కగా ఎదరగలండి. మీరు చిన్నవాళ్ళైనా సరే దయవుంచి ఏమనుకోవద్దు, నేను ఎవరు మనసులో నేను బాధపడుతున్నాను, దయించి క్షమించండి. చిన్నవాళ్ళు మొదలుపెట్టినప్పుడు పెద్దవాళ్ళు సహకరిస్తారు. విమర్శ కాదు, సత్ విమర్శ. దయచేసి మీరు.